హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈరోజు సెప్టెంబర్ రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికంటే కాయలు అయితే తక్కువగా అయితే వచ్చినాయి. ఇక రేటు విషయంలో అయితే పెద్ద మార్పులు ఏం జరగలేదు, యాజ్ it ఈస్గా అయితే పోవడం అయితే జరిగింది. ఈరోజు ఇంకా కాయలు రేట్ ఎంత పోయినాయి ఒకసారి లేట్ చేయకుండా చూసేద్దాము. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం ఎనిమిది వందల యాభై టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఏడు వేల రూపాయల నుంచి ఈరోజు స్టార్ట్ అయితే అయింది. మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు పదమూడు వేలు అనేది ఈరోజు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి పద్నాలుగు, పదహైదు, పదహారు ఈ మధ్యలో ఎక్కువ శాతం అనేది కాయలు అయితే సేల్ అయితే అవడం అయితే జరిగింది. కేవలం రెండు మూడు లాట్లకు మాత్రమే పద్దెనిమిది వేలు అనేది ఈరోజు మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.